హత్య జరిగిందో దంపతుల పైన, దానికి సంఘీభావంగా దాన్ని నిరసిస్తూ ఈరోజు అడ్వకేట్లందరూ కూడా వారి స్వగ్రామానికి వెళ్ళి పరామర్శించడం జరుగుతుంది. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి అడ్వకేట్లకు సిద్దిపేట అడ్వకేట్ల పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి సంఘీభావం ప్రకటించడం జరిగింది. ఎవరైతే నిందితులు పట్టుకోబడ్డారో వాళ్ళ వెనుకున్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా వెలికి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు న్యాయ వ్యవస్థ పైన దాడి జరిగింది. ఎవరైతే అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళపైన దాడులు చేయడం జరిగింది. ఈ బంగారు తెలంగాణ సాధించుకుంది దీనికోసమేనా అని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఏర్పడి 6 సంవత్సరాల్లో ఇప్పటికీ పోలీసుల పైన పోలీసులు తాము రక్షించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి, జర్నలిస్టుల పైన దాడులు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు అడ్వకేట్ల పైన దాడులు జరిగినాయి. 4 పిల్లర్లు అని చెప్పుకున్నటువంటి వాటిలో 3 పిల్లర్ల మీద దాడి జరిగింది. ఇక సామాన్యుల పరిస్థితి ఏందన్నటువంటిది ఈరోజు ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం, నిందితుల్ని వెంటనే శిక్షించాలి, వాళ్ళందరినీ కూడా దానికి కారణమైనటువంటి అందరినీ కూడా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడికి రవీంద్ర విశ్వనాథ్ గారు, రామారావు గారు, వీరు అడ్వకేట్లందరూ కూడా దాదాపు 400 మంది ఇక్కడికి రావడం జరిగింది. అడ్వకేట్లందరం కూడా ఈరోజు ఒకటే తాటిపైన ఉండి వారికి శిక్ష పడే వరకు వాళ్ళ తరఫున ఎవరు వాదించకుండా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.